Good evening. Osmania యూనివర్సిటీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రేపు సీఎం రేవంత్ రెడ్డి ఓయూలో పర్యటించనున్నారు. అయితే ముఖ్యమంత్రి పర్యటన అడ్డుకుంటామని బీఆర్ఎస్వీ పిలుపునిచ్చింది. దీంతో ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు పోలీసులు. ఓయూలో ముందస్తుగానే బీఆర్ఎస్ఎల్వీ లీడర్లను అదుపులోకి తీసుకుంటున్నారు. ఓయూ లైబ్రరీ వద్ద పలువురు విద్యార్థులను అరెస్ట్ చేశారు. నిరుద్యోగులకు ఇచ్చిన హామీలపై బీఆర్ఎస్వీ నిలదీస్తోంది. జాబ్ క్యాలెండర్ ఎక్కడంటూ ప్రశ్నిస్తోంది బీఆర్ఎస్వీ.
అరే సార్ ఇగో ఈడ ఈడ పార్టీలు ఇక్కడికి ఏం లేదు సార్. ఈడ అరే ఈడ ఏం లేదు అంటే సార్ ఈడ ఇగో అరే ఈడ సార్ ఇగో మేము ఈడ ఏం అడుగుతున్నాం? రేపు ఉస్మానియా యూనివర్సిటీ రేవంత్ రెడ్డి అరే ఇప్పుడు కూడా పెట్టండి బ్రదర్, ఇట్లా చ- మీ మీ దగ్గర ఉన్నాయి కదా, జస్ట్ లేపు లేపు పట్టుకోండి. అరే పట్టుకోండి అన్న ప్లీజ్, దయచేసి. నాకు పెళ్లి కోసం కాదు కదా, మీకోసమే ఉద్యోగాలు వస్తాం, పోలీస్ స్టేషన్కి వస్తామన్నా. కానీ మేము ఈడ స- అడుగుతున్నామన్నా. అరే సార్ ఇగో ఈడ ఈడ పార్టీలు ఇక్కడికి ఏం లేదు సార్ ఈడ.
చూస్తున్నాం బ్రేకింగ్ లో ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రేపు సీఎం రేవంత్ రెడ్డి ఓయూలో పర్యటించనున్నారు. అయితే ముఖ్యమంత్రి పర్యటన అడ్డుకుంటామని బీఆర్ఎస్వీ పిలుపునిచ్చింది. దీంతో ఎక్కడికెక్కడ అరెస్టులు చేస్తున్నారు పోలీసులు. ఓయూలో ముందస్తుగానే బీఆర్ఎస్ బీఆర్ఎస్వి లీడర్లను అదుపులోకి తీసుకుంటున్నారు. ఓయూ లైబ్రరీ వద్ద పలువురు విద్యార్థులను అరెస్ట్ చేశారు కూడా. నిరుద్యోగులకు ఇచ్చిన హామీలపై బీఆర్ఎస్వి నిలదీస్తోంది. జాబ్ క్యాలెండర్ ఎక్కడంటూ ప్రశ్నిస్తోంది బీఆర్ఎస్వి. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, యూనివర్సిటీలో అరెస్టుల పరంపర కొనసాగుతోందంటున్నారు. అండ్ రేపటి సీఎం రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఎస్ రమణ, రేపు ఉస్మానియా యూనివర్సిటీలో పర్యటించనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే ప్రధానంగా కొన్ని అంశాలు విద్యార్థి సంఘ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందు డిమాండ్ ఉంచారు. అంటే నిరుద్యోగులకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాలని ప్రధానంగా బీఆర్ఎస్వి డిమాండ్ చేస్తుంది. దానిలో భాగంగా రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీ పర్యటనని అడ్డుకొని తీరుతామని ప్రకటన చేశారు. సో ముందస్తుగా బీఆర్ఎస్వి విద్యార్థి సంఘ నాయకులందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకి తరలిస్తున్నారు. ఎందుకంటే ఆ రేపు పర్యటన ఉన్న నేపథ్యంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన ఉన్న నేపథ్యంలో ఎవరైనా విద్యార్థి సంఘం నాయకులు అంటే బీఆర్ఎస్వి నాయకులు ఎవరైనా అడ్డుకుంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయ్యే లాంటిది జరుగుతుంది కాబట్టి ముందస్తుగా అరెస్ట్ చేస్తున్నట్టు కూడా మనకైతే సమాచారం. దీన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది. బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ కూడా ఖండించారు. అరెస్ట్ చేసినటువంటి బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకులను వెంటనే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఎందుకంటే నిరుద్యోగులకి గతంలో సరూర్ నగర్ స్టేడియం వేదికగా ఆనాడు ప్రియాంక గాంధీని తీసుకొచ్చి నిరుద్యోగ భృతి ఇస్తాము, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే నిరుద్యోగ భృతితో పాటు ముఖ్యంగా విద్యార్థులకు, మహిళా విద్యార్థులకు, వాళ్ళకి విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. సో ఆ హామీ వంద రోజుల్లోనే అమలు చేస్తామన్నారు. ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చారు. వంద రోజులు దాటింది. దాదాపుగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు కూడా దాటింది. ఇచ్చినటువంటి నిరుద్యోగులకు హామీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోతున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ కూడా పెండింగ్ లో ఉంది. ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఎప్పటికప్పుడు ప్రతి ఏడాది కూడా విడుదల చేస్తాము, గత ప్రభుత్వం మాదిరిగా మా మా ప్రభుత్వం ఉండదని ఆ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అనేక సార్లు చెప్పారు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అవుతున్నా ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడం లేదు. దాంతో పాటుగా నిరుద్యోగులకు ఇస్తామన్నటువంటి సంవత్సరానికి ఆ రెండు లక్షలకు పైగా ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇవాళ అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది, ఇరవై నెలలు కూడా దాట దాటబోతుంది. కానీ ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, నిరుద్యోగులకి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ ఇంతవరకు నెరవేర్చలేదు. సో దాంతో పాటుగా నిరుద్యోగులకు ఇస్తామన్నటువంటి నిరుద్యోగ భృతి నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు ఇస్తామన్నారు కాబట్టి సో అది కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. చాలా మంది రాష్ట్రంలో నిరుద్యోగులు ఉన్నారు. డిగ్రీ అయిపోయిన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. వాటితో పాటు కూడా ఉద్యోగాల కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఆ ఉస్మానియా యూనివర్సిటీలో మనకి చాలా మంది చదువుతూ ఉన్నారు. వారందరూ కూడా అక్కడ లైబ్రరీలో ఉద్యోగాలు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో ఎదురు చూస్తూ ప్రిపేర్ అవుతున్నారు. దాంతో పాటు అశోక్ నగర్ లో కూడా కొన్ని వేల మంది విద్యార్థులు ఆ అక్కడ కోచింగ్ తీసుకుంటున్నారు. ఆ యొక్క ఉద్యోగాల నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం లేదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఆ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ నే ఇవాళ నియామక పత్రాలు ఇస్తూ నియమిస్తున్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ గొప్పలు చెప్పుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదివేల ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా చెప్తూ వస్తుంది. దానిలోనే ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాలని రేపు ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో పర్యటన నేపథ్యంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని ప్రధానంగా వాళ్ళు డిమాండ్ నుంచి డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడ్డుకునే అవకాశం బీఆర్ఎస్ నాయకులు చేస్తారేమన్నట్టుగా ముందస్తుగా ఆ బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ దగ్గర ఉన్నటువంటి కొందరు బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకులను అదుపులోకి తీసుకుని స్థానికంగా పోలీస్ స్టేషన్ తరలించారు. వారితో పాటుగా ఇక జిల్లాల పైన కూడా కొంత ఇంటెలిజెన్స్ ఎప్పటికప్పుడు నిఘా పెట్టింది. ఎవరైతే ఆ జిల్లా బీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షులు ఉంటారో వారు ఎవరైనా హైదరాబాద్కు వస్తున్నారా అని చెప్పేసి ఎప్పటికప్పుడు వాళ్ళపైన నిఘా పెట్టారు. నిఘాతో పాటుగా కొందరిని జిల్లాలోనే కొందరిని అదుపులోకి తీసుకుంటున్నారు. సో రాత్రికి కూడా చాలా మంది విద్యార్థి సంఘ నాయకులను అదుపులోకి తీసుకునే అవకాశం ఉన్నట్టు కూడా మనకైతే సమాచారం. దాంతో పాటుగా తెలంగాణ భవన్ పైన కూడా కొంత నిఘా పెట్టించారు. ఎందుకంటే తెలంగాణ భవన్ నుంచి ఆ బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకులందరూ కూడా ఒక్కసారిగా ఉస్మానియా యూనివర్సిటీ వైపు వెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో అక్కడ కూడా కొంత నిఘా పెట్టారు. సో ఏదేమైనా బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకుల్ని ఆ ఈ రోజు రాత్రి చాలా వరకు అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. కొందరిని హౌస్ అరెస్ట్ కూడా చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇలా అదుపులోకి తీసుకోవడం, ఆ ముందస్తుగా అరెస్ట్ చేయడాన్ని మాత్రం బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇప్పటికైనా సరే నిరుద్యోగులకు ఇస్తామన్నటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ నెరవేర్చాలని ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. Ramana.
Okay, thank you Saidulu.
Osmania University Revanth Reddy అరే ఇప్పుడు కూడా పెట్టండి బ్రదర్, ఇట్లా చ- మీ మీ దగ్గర ఉన్నాయి కదా, జస్ట్ లేపు లేపు పట్టుకోండి. అరే పట్టుకోండి అన్న, ప్లీజ్ దయచేసి, నాకు పెళ్లి కోసం కాదు కదా, మీకోసమే ఉద్యోగాలు. ఇప్పుడు అహలే మీరు వస్తే మీకు ఖచ్చితంగా వస్తాం, పోలీస్ స్టేషన్కి వస్తామన్నా. కానీ మేము ఇక్కడ స- అడుగుతున్నామన్నా. అరే సార్ ఇగో ఈడ ఈడ పార్టీలు ఇక్కడికి ఏం లేదు సార్ ఈడ. అరే ఈడ ఏం లేదు అంటే
ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. బ్రేకింగ్ లో చూస్తూ ఉన్నాం. రేపు సీఎం రేవంత్ రెడ్డి ఓయూలో పర్యటించనున్నారు. అయితే ముఖ్యమంత్రి పర్యటన అడ్డుకుంటామని బీఆర్ఎస్వీ పిలుపునిచ్చింది. దీంతో ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు పోలీసులు. ఓయూలో ముందస్తుగానే బీఆర్ఎస్ఎల్వీ లీడర్లను అదుపులోకి తీసుకున్నారు. ఓయూ లైబ్రరీ వద్ద పలువురు విద్యార్థులను అరెస్ట్ చేశారు. నిరుద్యోగులకు ఇచ్చిన హామీలపై బీఆర్ఎస్వీ నిలదీస్తోంది. జాబ్ క్యాలెండర్ ఎక్కడంటూ ప్రశ్నిస్తోంది బీఆర్ఎస్వీ.
ఇప్పుడు అహలే మీరు వస్తే మీకు ఖచ్చితంగా వస్తాం, పోలీస్ స్టేషన్కి వస్తామన్నా. కానీ మేము ఇక్కడ స- అడుగుతున్నామన్నా. అరే సార్ ఇగో ఈడ ఈడ పార్టీలు ఇక్కడికి ఏం లేదు సార్ ఈడ. అరే ఈడ ఏం లేదు అంటే సార్ ఈడ ఇగో అరే ఈడ సార్ ఇగో మేము ఈడ ఏం అడుగుతున్నాం, రేపు ఉస్మానియా యూనివర్సిటీ రేవంత్ రెడ్డి అరే ఇప్పుడు కూడా పెట్టండి బ్రదర్, ఇట్లా చ- మీ మీ దగ్గర ఉన్నాయి కదా, జస్ట్ లేపు లేపు పట్టుకోండి.
ఎస్, ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రేపు సీఎం రేవంత్ రెడ్డి ఓయూలో పర్యటించనున్నారు. అయితే ముఖ్యమంత్రి పర్యటన అడ్డుకుంటామని బీఆర్ఎస్వీ పిలుపునిచ్చింది. దీంతో ఎక్కడికెక్కడ అరెస్టులు చేస్తున్నారు పోలీసులు. ఓయూలో ముందస్తుగానే బీఆర్ఎస్వీ లీడర్లను అదుపులోకి తీసుకుంటున్నారు. ఇక ఓయూ లైబ్రరీ వద్ద అయితే పలువురు విద్యార్థులను అరెస్టులు కూడా చేశారు. నిరుద్యోగులకు ఇచ్చిన హామీలపై బీఆర్ఎస్వీ నిలదీస్తోంది. జాబ్ క్యాలెండర్ ఎక్కడంటూ ప్రశ్నిస్తోంది బీఆర్ఎస్వీ. ఇక బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ మనతో పాటు సిద్ధంగా ఉన్నారు మాట్లాడడానికి. శ్రీనివాస్ యాదవ్, ఏంటి సిచ్యువేషన్? అంటే మీ యొక్క ప్రధాన డిమాండ్ ఏంటి? Job calendar and fee reimbursement, ఇవి కాకుండా ఇంకా ఏమైనా డిమాండ్స్ ఉన్నాయా? అసలు మీ ఉద్దేశాలు ఏమిటి? ఎందుకని సీఎం పర్యటనని అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు? ఏం జరుగుతోంది అసలు?
సార్, బీఆర్ఎస్ నుంచి మేము ముఖ్యమంత్రి గారి పర్యటనను అడ్డుకోవాలని చెప్పి బీఆర్ఎస్ నుంచి మేము ఏం తీర్పుని ఇవ్వలేదు
ఓకే
ఇవ్వలేదు కాకపోతే ఏంటంటే ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు విద్యార్థులకు అందరికీ హామీ ఇచ్చిండు.
ఆర్టీసీ ఎక్స్ రోడ్కి వచ్చి రాహుల్ గాంధీ గారిని తీసుకొని వచ్చి ఉద్యోగాలు భర్తీ ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఆ రోజు ఆర్టీసీ ఎక్స్ రోడ్ చిక్కడపల్లి లైబ్రరీలో విద్యార్థులందరి సమక్షంలో రాహుల్ గాంధీ గారి సమక్షంలో రేవంత్ రెడ్డి గారు ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ నమ్మిన నిరుద్యోగులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. ముఖ్య కాంగ్రెస్ పార్టీ అధికారం ఇచ్చిన తర్వాత వంద రోజుల లోపలనే ఇవాళ మేము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. ఆరు నెలల లోపల అన్ని భర్తీ చేస్తామని చెప్పి ఆనాడు ప్రభుత్వమే, ఆనాడు కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి రెండు సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఇవాళ వాళ్ళు ఒక సంవత్సరం క్రితం జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేశారు. వాళ్ళు ఇచ్చిన జాబ్ క్యాలెండర్నే వాళ్ళు ఇవాళ అమలు చేయలేని పరిస్థితి వాళ్ళ ఈ రాష్ట్రంలో నెలకొన్నది. అంటే అధికారులకు మీద గ్రిప్ లేదా, లేకపోతే ముఖ్యమంత్రి గారికి పాలన చేయడం చేత కదా అనేది ఇప్పుడు అర్థం కాని ప్రశ్నగా ఇప్పుడు మనకు కనిపిస్తా ఉన్నది. కాకపోతే ఇవాళ ఏంటంటే మేము కాకుండా కూడా ఇవాళ యూనివర్సిటీ విద్యార్థులు అందరూ ఇవాళ ఆలోచిస్తా ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు ఎన్నికల ముందు ఒక ప్రచారంలో యూనివర్సిటీ విద్యార్థులు అందరూ వెహికల్ తీసుకుని వెళ్ళి గ్రామాలకు వెళ్ళి ఆ ఈ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించండి, కాంగ్రెస్ కు అధికారం ఇవ్వడం చెప్పి చెప్తే ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీ అధికారం ఇచ్చారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఫస్ట్ నోటిఫికేషన్ ఫస్ట్ క్యాబినెట్ అప్రూవలే ఇరవై ఐదు వేల డిఎస్సి ఉద్యోగాలతో భర్తీ చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఇవాళ ఎన్నికల ముందు జాబ్ క్యాలెండర్ అమలు ఇస్తామని చెప్పారు. ఎన్నికలు కాగానే ఇవాళ వాళ్ళు ఇచ్చిన జాబ్ క్యాలెండర్నే ఇవాళ వాళ్ళు అమలు లేని పరిస్థితి అని చెప్పి ఇవాళ ప్రజలకు, విద్యార్థులకు ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద విశ్వాసం పోయింది. అందుకనే ప్రశ్నించాలని చెప్పి ఇవాళ విద్యార్థులు వాళ్ళు సిద్ధమై ఉన్నారు. ఇవాళ వాళ్లకు వాళ్ళు ఏమంటున్నారు అంటే ముఖ్యమంత్రి గారి పర్యటన ఎవరు రావద్దని వాళ్ళు అనట్లేదు. వాళ్ళు ఏమంటున్నారు, మీరు ముఖ్యమంత్రి గారు యూనివర్సిటీకి వచ్చే ముందు మీరు ఇస్తా అన్న రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు నోటిఫికేషన్ మీరు వేకెన్సీ ఉన్నాయి కదా, వాటికి నోటిఫికేషన్ ఇచ్చిరండి అని వాళ్ళు అడుగుతున్నారు. ఫీజు రింబర్స్మెంట్స్ ఇవ్వట్లేదు. ఇవాళ చాలా కాలేజీలలో, డిగ్రీ కాలేజీలో కానీ ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళ కానీ ఫీజు రింబర్స్మెంట్స్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు బీటెక్ కోర్సులో జాయిన్ కాని పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఒక దిక్కు యాజమాన్యాలు బలవంతంగా విద్యార్థులను వేధిస్తూ ఉన్నారు. వాళ్ళ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు పుస్తకాలు కూడా కుదబెట్టి తీసుకొచ్చి వాళ్ళ పిల్లలకి ఇచ్చి వాళ్ళ టీసీ తీసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఇవాళ కనిపిస్తున్నది. దీని గురించి ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వాలి.
Yes yes
ఇవాళ ముఖ్యమంత్రి విద్యాశాఖనే ముఖ్యమంత్రి గారు తన దగ్గర పెట్టుకున్నారు.
sure
అందరూ ఏమనుకున్నారంటే విద్యాశాఖ మంత్రి తనే ఉన్నాడు కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది అనుకున్నారు. ఇవాళ ఫీజు రెగ్యులేషన్ యాక్ట్ తీసుకొస్తామని చెప్పారు. ఆ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఫీజులు డబుల్ వేసారు. లక్షల ఫీజులు ఇవాళ వసూలు ఇస్తా ఉన్న ఒక సామాన్యులు ప్రైవేటు స్కూళ్ళల్లో చదవలేని పరిస్థితి ఉన్నది. దాని మీద మానిటరింగ్ లేదు. వాళ్ళు విద్యా కమిషన్ వేసారు. వాళ్ళు ఖాళీ వాళ్ళు ప్రభుత్వం జీతాలు ఇస్తున్నారు తప్ప వాళ్ళు ఇచ్చిన విద్యా కమిషన్ సబ్మిట్ చేసిన రిపోర్ట్ కూడా ఇవాళ అమలు చేయలేని పరిస్థితి వాళ్ళు ఈ రాష్ట్రం ఉంది. ఆ ఫైల్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరనే పెండింగ్ ఉన్నది. కాబట్టి వాళ్ళు మేము ప్రశ్న వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నారు విద్యార్థులందరూ. వాళ్ళకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం మీద ఉన్నది. ఎక్కడ ప్రశ్నిస్తారో అనే ఉద్దేశంతోనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగ నాయకులందరినీ ఇవాళ ముందస్తు అరెస్ట్ చేయడం, వాళ్ళ సొంత వాహనాలను సీజ్ చేసి ఆ కోర్టుకు పంపిస్తామని చెప్పి బెదిరియడం, ఇవాళ విచ్చారు కూడా ఇవాళ ఉస్మాన్ శ్రీ పోలీసులు వ్యవహరిస్తా ఉన్నారు. ఓ డెమోక్రసీ లేదు, కనీసం మాట్లాడే స్వేచ్ఛ లేదు. విశ్వవిద్యాలయాలు అంటే ప్రశ్నించే వేదికలు, కనీసం మాట్లాడే స్వేచ్ఛ విశ్వవిద్యాలయంలో మాట్లాడే స్వేచ్ఛ లేనప్పుడు బయట ఎక్కడ ఉంటుంది sir?
okay thank you Srinivas Yadav.